RC న్యూస్కి స్వాగతం. కొత్త పాత కలయికతో కాంగ్రెస్ పార్టీ నాయకులు పార్టీ అభివృద్ధికి కృషి చేసి స్థానిక సంస్థల ఎన్నికల్లో అత్యధిక స్థానాలు గెలిపించుకోవాలని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు కార్యకర్తలను సూచించారు. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో శుక్రవారం బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసిన సుమారు 1000 మంది కార్యకర్తలు నేడు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు భారీ ర్యాలీ, బతుకమ్మలు, బోనాలు, డప్పు చప్పుళ్లు, ట్రాక్టర్లు, జేసీబీలతో భారీ ర్యాలీ నిర్వహించారు. మెదక్ చౌరస్తా వద్ద నాయకులను గజమాలతో ఘనంగా సన్మానించారు. అనంతరం ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మాజీ బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు గజవాడ నాగరాజు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ సరాఫ్ యాదగిరి, మాజీ కౌన్సిలర్లతో పాటు పలువురి కార్యకర్తలు పార్టీలో చేరగా వారికి మైనంపల్లి హనుమంతరావు, జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు చూసి ఎంతో మంది పార్టీకి ఆకర్షితులు అవుతున్నారని అన్నారు. పార్టీ కోసం కష్టపడిన కార్యకర్తలకు తగిన గుర్తింపు లభిస్తుందని ఎవరూ ఆందోళన చెందవద్దని సూచించారు. అందరూ కలిసికట్టుగా పనిచేసి స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ అభ్యర్థులను గెలిపించాలని సూచించారు. తనకు రాజకీయ భిక్ష పెట్టిన రామాయంపేట, మెదక్ నియోజకవర్గం అభివృద్ధికి కృషి చేస్తానని మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు అన్నారు. ఈ కార్యక్రమంలో దుబ్బాక నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి, టీపీసీసీ కార్యదర్శి చౌదరి సుప్రభాతరావు, రాష్ట్ర అధికార ప్రతినిధి రామచందర్ గౌడ్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రమేష్ రెడ్డితో పాటు పలువురు సీనియర్ నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు.
చెప్పుకుంటూ ఆ రోజు పిడికడ ఉన్నాము, ఈ రోజు గొప్పడైనాము. పిడికడ వాళ్ళను కూడా గుర్తించుకోవాలని ఈ సందర్భంగా హనుమంతన్నకు చెప్తున్నాను. ఎందుకంటే కష్టపడ్డ నాయకులు చాలా మంది ఉన్నారు, వాళ్ళు కొంతమంది ఉన్నారు. రామాయంపేటలో 5 నుంచి 10 మంది ఉండొచ్చు. ఒక కార్యకర్త తిరిగితే ఎందుకంటే తిట్టిన వాళ్ళే ఈ రోజు వస్తున్నారు. దయచేసి మీరు వినండి, నేను మాట్లాడి వినండి. ఒక నాయకుడు మామూలు కార్యకర్త పోతుంటే వన్ ఫోటో తీసుకొని వాడిని రౌడీ షీటర్ చేస్తామనుకుంటే ఈ రోజు ముందు వస్తున్నారు. దయచేసి ఆ రోజు తిరిగిన 10 మంది నాయకులను గుర్తించాలని సందర్భంగా తెలియజేస్తూ, ఇంకో విషయము, నేను 3 సంవత్సరాల నుంచి దేవేందర్ రెడ్డి గురించి, పద్మ గురించి ఎన్నో రకాలుగా మాట్లాడాను. మాట్లాడినప్పుడు నా మీద 5-6 కేసులు పెట్టారు, నాకు సమస్య లేదు. ఈ రోజు కూడా నేను చెప్తున్నాను, ఇంకెన్ని కేసులు ఉన్నా నాకేమి ఇబ్బంది లేదు. నాతో పాటు కొంతమంది కార్యకర్తలు ఉన్నారు, నాయకులు ఉన్నారు. ఆ నాయకులను గుర్తించాలి. కానీ ఇక్కడ ఏమైతుందంటే బతుకుదెరువు కోసం కొంతమంది కొన్ని మాటలు చెప్పి ఉండే లేని చెప్పి మాట్లాడుతున్నారు. ప్రతి విషయాన్ని తెలుసుకోండి. అక్టోబర్ 1 నుంచి ఇప్పటి వరకు ఆ రోజుల ఎలక్షన్ల ముందు మాట్లాడిండ్రు, ఎవరెవరు ఏం మాట్లాడిండ్రో గుర్తుంచుకోండి. ప్రతి ఒక్క నాయకులను కూడా గుర్తుంచుకొని ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకు మర్యాద ఇవ్వండి. ఈ రోజు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, వాళ్ళు గతంగా ఈ రోజు గురించి, కాంగ్రెస్ పార్టీ గురించి, కాంగ్రెస్ నాయకత్వం గురించి మాట్లాడి భవిష్యత్తులో రామాయంపేట అనుకోండి, స్థానిక సంస్థలలో అనుకోండి, ప్రతి దాంట్లో కాంగ్రెస్ జెండా ఎగరేసి మన ఎమ్మెల్యే గారిది తర్వాత హనుమంతన్న గారి పేరు తీసుకోవాలని ప్రయత్నం చేయాలని ముఖ్యంగా వచ్చేసిన ప్రతి ఒక్క నాయకులు కూడా చెప్తూ ఈ సందర్భంగా వచ్చేసిన అందరికీ కూడా.
అభివృద్ధి బాగా చేయాలన్నా, ఎందుకంటే ఒకటే ఉదాహరణ చెప్తాను, నాకు దత్తత ఎలక్షన్ అప్పుడు దత్తత చేయడం 45,000 దత్తత తీసుకుంటూ పోతారు. ఎందుకంటే మళ్ళా ఈ దత్తత లేదు, ఉన్న రోడ్డు కాదు, ఈ దత్తత రోడ్డు అక్కడే చేస్తున్నా. ఎందుకంటే దాన్ని మీరు ఖచ్చితంగా గమనించి సపరేట్గా స్పెషల్ ఫండ్ ఇప్పుడు ఆల్రెడీ టీవీలో పెట్టేసి 20 కోట్ల ఫండ్, అది 9 కోట్ల 60 లక్షలు, ఇంకా 10 కోట్ల 60 లక్షలు బ్యాలెన్స్ ఉన్నాయన్న. ఇమీడియట్లీ టెండర్లు చేపించేసి అభివృద్ధి చేయాలని చెప్తాను. ఎందుకంటే మేము అందరూ ఏదైతే ఉన్నారో సీనియర్ నాయకులు, కార్యకర్తలు, కాంగ్రెస్ కుటుంబ సభ్యులు అందరికీ వాళ్ళ అడుగులను నడుస్తామన్నా, అభివృద్ధి కోసం సాధిస్తామన్నా ఎలాంటి ఎందుకంటే ఈరోజు రామాయంపేట పట్టణం అన్ని విధాలా అభివృద్ధి చేస్తారని నమ్మకంతో ఈరోజు మీ నమ్మకాన్ని వమ్మ చేయకుండా ప్రజల పక్షాన కొట్లాడతామన్నా. ఎందుకంటే ఈరోజు సమస్యలు ఎన్నో ఉన్నాయన్న. మా సరఫరా అనేది, మా సుబ్బయ్య అనేది, మా దేవయ్య అనేది ఇల్లు గాంధీగారు ఉంటే డెవలప్ అవుతుంది అన్న. ఎందుకంటే రోడ్లు ఉన్నాయి, అందుకే రోడ్డు కోసం మాట్లాడలేరు ఇప్పుడు. ఎందుకంటే బాగా ప్రాబ్లమ్స్ ఉన్నాయన్న. మండల నిజాంపేట రామాయంపేట వేరు కాదు, నిజాంపేట మండల్ రామాయంపేట మండల్ రెండు ఒకటే అన్న. ఎందుకంటే ఈరోజు ఎన్ని సమస్యలు అంటే విలేజ్ 12 వార్డులు ఉన్నాయన్న. ఒక్కొక్క వార్డుల మనము అందరూ ముఖ్య నాయకులందరూ మెయిన్ రోడ్డు ఉన్నారన్న, అందుకే ఊరు అభివృద్ధి కాదన్న. మీరు లోపల ఉంటే అభివృద్ధి చేస్తున్నా. ఈరోజు గాంధీ గారు పోవాలంటే 500 మీటర్ల దూరం, 500 మీటర్ల దూరం గంట సేపు పడుతుందన్న. మన సుచిత్ర అలవాటు అవుతుంది. దీనికి మీరు ప్రత్యేక దృష్టి సాధించి దీనికి రామాయంపేట అభివృద్ధికి ప్రతి వార్డుకు డెవలప్మెంట్కు నిధులు ఇచ్చి చేసిన కాంట్రాక్టర్లకు బిల్లు సత్తాన్ని దగ్గర ఉన్నాను. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం మన గౌరవనీయులు సిఎం రేవంత్ రెడ్డి గారు మీరు చెప్పిన మాటలు ఉంటారని నమ్మకం ఉందన్న. దానికి అదనంగా కాపాడాలన్నా నీ మీద నమ్మకం ఉంది. కానీ స్పెషల్ ఫండ్ ఇచ్చి అభివృద్ధి చేస్తే జనాలంతా కోరేది అభివృద్ధి అన్న. దీనికి స్పెషల్గా తీసుకొని కలిసికట్టుగా ఉమ్మడిగా పనిచేస్తామన్నా, దీనికి సహకరిస్తామన్నా ఖచ్చితంగా ఈ అవకాశం పేరు పేరున నమస్కారం.
మంచి ఉద్దేశంతో ఇవన్నీ పథకాలు చేస్తానని చెప్పి ఇక్కడ చూస్తే ఎన్నో లోటుపోయింది, అప్పుల పాలైపోయి అయినా కూడా మీ అందరికీ కూడా ప్రామిస్ చేస్తా ఉన్నాం, అన్నీ కూడా 100% పరిష్కారం చేస్తారని చెప్పి కూడా ప్రామిస్ చేస్తా ఉన్నాం. ఇది మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరికి ఎవరు జోలికి డబ్బులు ఇస్తలేదు. ఏమైనా ప్రజల డబ్బే, ప్రజల సొమ్మని చెప్పి గుర్తుంచుకోవాలి. తెలంగాణ ఏంటంటే అరే వీళ్ళు ఇచ్చిండ్రు, వీళ్ళు ఇస్తలేదు. ఎవరు ఇచ్చినా మన డబ్బే గుర్తుంచుకోవాలి. దాంట్లో సిస్టమ్ ఉండదు. మన సిస్టమ్ అంటే ఏదో హనుమంతరావు ఒక 100 కోట్లు ఇచ్చి వాళ్ళు 100 కోట్లు అంటే 1,00,000 కోట్లు మేనేజ్ చేయొచ్చు రూలింగ్ పార్టీ. కానీ బయట మంది కావాలి. ఈ ఒక్కరు కూడా వివరిస్తలేరు. ఇవాళ రుణమాఫీ అయిన వాళ్ళు కూడా అక్కడక్కడ కొంతమంది కాలే, అయిన వాళ్ళు చెప్పట్లేదు. మీరు దయచేసి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రుణమాఫీ అయిన వాళ్ళు మీరు వివరించవలసిన అవసరం ఉంది. మంచి ఉద్దేశంతో 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తానని చెప్పిండు. ఇవన్నీ అయిపోయినాక పెన్షన్లు కానీ డబ్బు పెట్టుకుని కానీ డబ్బు పెట్టుకుని గత ప్రభుత్వం నేను విమర్శించాను రాజేంద్ర గారు కానీ ప్రజలకు అంటే వివరిస్తా ఉన్నా, 10 సంవత్సరాలు బట్టి డబ్బు పెట్టుకుని ఇవన్నీ కూడా గమనించాలా? ఇవాళ వచ్చింది ఈ ప్రభుత్వం 15 వేలు అవుతుంది. కొత్త స్థలాలు మనం కొత్తగా వెళ్ళే ఊరికి పోతే మనం చిట్టడానికి కొంచెం టైం పడుతుంది. కొత్త బిల్డింగ్ కడితే ఒక 1 ఇయర్ దాకా లీక్ అవుతుంది, కరెక్ట్ రాదు, ఏదైనా లూజ్ కాంటాక్ట్ ఉంటుంది, సెక్యూరిటీ టైం పడుతుంది. కాబట్టి.
సరాఫ్ సార్, సరాఫ్ సార్, పిల్క ఎల్లయ్య, పిల్క ఎల్లయ్య, రామాయంపేట మాజీ సర్పంచ్ పిల్క యాదగిరి.